Praise the lord. ప్రభు యొక్క నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు యొక్క కృపలో అందరూ క్షేమంగా ఉన్నందుకు ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. క్షేమం అన్నది ఎక్కడ దొరుకుతుందని అడిగితే ప్రభు దగ్గర మాత్రమే దొరుకుతుంది. గత కొన్ని రోజుల క్రితం నుంచి కూడా అందరికీ వినబడుతున్న విషయం, లాస్ ఏంజల్లో జరిగిన భయంకరమైన అగ్ని ప్రమాదం ఏ రీతిగా ఆ ప్రాంతం అంతటిని కాలి బూడిదైపోయిందో దాని గురించిన యొక్క అనేకమైన విషయాలు మన క్రైస్తవ యొక్క సంఘాల్లోనూ దైవ సేవకులు కూడా వాటి గురించి ఎంతో వివరిస్తూ ఉన్నారు. నిజంగానే దేవుని కాపుదల అన్నది నేను ఆ సంఘటన చూసినప్పుడు నాకు ఆశ్చర్యం కలిగింది. నిజమే కదా, ఎప్పుడైతే క్రీస్తు యేసు యొక్క రక్తం మన ద్వార బంధకాల మీద ఉంటుందో సంహార దూత దాటి వెళ్ళిపోతుంది. దేవుని యొక్క మాటలంత శ్రేష్టమైనవి, నిరూపణ కలిగినవి. ఆ పరిసరం అంతా కూడా అగ్ని కాలుస్తూ ఉన్నప్పుడు అగ్ని ఆ ఇంటిని తాకలేకపోయిందా? అగ్నికి ఆ ఇంటిని కాల్చడం రాలేదా? లేదు సుమా. దేవుడు నోటి మాట చేత కలుగజేసిన సృష్టి ఆయన ఆజ్ఞకి లోబడుతుంది. ఆయన ఏదైతే కంచె వేశాడో దాన్ని దాటడం ఎవరి తరం కాదు. దేవుని యొక్క మాటలు ఎప్పటికీ నిజమే కదా. ఈ సంఘటన నేను చూసినప్పుడు బైబిల్ గ్రంథంలో వేగుల వారికి సహాయం చేసిన రాహేలు యొక్క విధానం నాకు దేవుడు జ్ఞాపకం చేశారు. ఆమె చేసిన సహాయానికి యెరికోను ముట్టడించడానికి వస్తున్న ఇశ్రాయేలీలు ఆమె ఇంటిని విడిచిపెట్టినట్టుగా తన ఇల్లు అని వాళ్ళు ఎలా గుర్తుపట్టగలిగారు? ఆమె కిటికీకి ఎర్రని దారం ఒకటి కట్టింది అని, అది ఎవరింటికైతే ఉందో ఆ ఇంటిని ముట్టవద్దు అని ఇశ్రాయేలు చెప్పబడింది. కాబట్టి ఇశ్రాయేలీలు ఎవరూ కూడా యుద్ధములో యెరికో అంతా కాలిపోయినా ఆ ఇల్లు మాత్రం అలా నిలిచిపోయింది. ఎంత గొప్ప దేవుడు, తన్ను ఆశ్రయించిన వారిని ఎన్నటికీ విడిచిపెట్టడు కదా. మీరు అనొచ్చు, ఆ ఒక్క ఇంటి వాడే క్రైస్తవుడా, ఇంకెవరూ కాదా అని. దేవుడు హెచ్చరిస్తున్నాడు. గత కొన్ని రోజుల క్రితమే ఒక సువార్తికురాలు నడి రోడ్డు మీద నిలవబడి, ఈ ప్రాంతం మీదకి దేవుని ఉగ్రత రాబోతోంది, భయంకరమైన మద్యపానం, ధూపం, దేవునికి ఇష్టము కాని అవిధేయమైన కార్యాలు ఈ స్థలంలో జరుగుతున్నాయి, ఆమె ఆ స్థలంలో నిలబడి ఎంతగానో ప్రభు ఆమెకు తెలియజేసిందని ప్రవచించారు. ఆ లాస్ ఏంజల్ యొక్క ఎయిర్పోర్ట్లో, వీధి యొక్క మొదల్లో, ప్రజల మధ్యలోకి వెళ్ళి ఎంతగా ఆమె సువార్త ప్రకటించి దేవుడు తెలియపరిచిందని చెప్పిన మనుషులు గ్రహించలేదు. దేవుని శక్తిని ఎవ్వరూ కూడా గ్రహించలేకపోయారు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, అంత్య దినములలో ఈ మాట బైబిల్లో రాయబడి ఉంది. బైబిల్ గ్రంథము తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయంలో, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఏలయనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవము నెక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారినై యుందురు. దేవుని యొక్క వాక్యం ఎంత తేటగా చెప్పిందో కదా. పైకి భక్తి కలిగి ఉండి శక్తిని ఆశ్రయించలేని వారిగా కూడా ఉన్నారు. వారు దేవుణ్ణి ఎగతాళి చేసిన దేవుని శక్తి తక్కువ కాదు. దేవుడు పాళెము చుట్టూ ఆ దినాన్ని గిద్యోను అంటున్నాడు, అయ్యా నన్ను ఎన్నుకున్నవాడివి నీవే గనుక పాళమంతయు మంచుతో ఉండాలి, కానీ లోపల మంచు ఉండకూడదు అని. నిజమే, బయటంతా మంచుతో నిండబడింది, లోపల ఏదీ లేదు. దేవుని యొక్క కార్యము, సృష్టి ఆయన మాటకి లోబడుతుంది. మన యొక్క జీవితం ప్రార్థన కలిగినదైతే ఎన్ని ఉపద్రవాలు మన చుట్టూ అలుముకుపోయినా యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లుగా దేవుడు మన చుట్టూ కూడా కావలి ఉంచుతాడు. నా ప్రియమైన సహోదరి, నా ప్రియమైన తల్లి, నా ప్రియమైన తండ్రి, కాలము సంపూర్ణమవుచున్నది, కాలము సంపూర్ణమవుచున్నది. నామకార్థ క్రైస్తవ్యం, నామకార్థపు బాప్తీసం, వంశపారపర్యమైన క్రైస్తవ్యం, అందరితో ఒక దేవుడు యేసు ప్రభు, ఇదేమి కాదు తల్లి. నిజమైన దేవుడు, నిజమైన దేవుడు, నిజమైన దేవుడు. ఇలాంటి దేవుని యొక్క కృపను మనం ఎప్పటికీ విడిచిపెట్టొద్దు. ఈ సంఘటన మన యొక్క ఆత్మీయ జీవితాన్ని మేల్కొలుపుకోవడానికి. నశించిన వారు ఉన్నారు, నాశనకరమైన స్థితిలో నుంచి దేవుడు మనలను పైకి లేపాడు. జ్ఞాపకం ఉంచుకొని, సాక్ష్యాన్ని కాపాడుకుని, ఆ దేశానికి కలిగిన నష్టానికి, ఆ ప్రాంత ప్రజల యొక్క రక్షణ కొరకు ప్రార్థన చేస్తూ ముందుకు కొనసాగుదాం. Praise the Lord.